సంసోను, నీ దేవుడు నిన్నేమీ కాపాడలేకపోయాడు. మా దేవత దాగోను నిన్ను మా చేతికి అప్పగించింది. నువ్వు సేవించే నీ దేవుడి కంటే మేము సేవిస్తున్న దాగోనే గొప్పది అని ఇండైరెక్ట్గా చెప్తున్నప్పుడు దేవుడు ఎంతగా అవమానపరచబడ్డాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు రక్తంలో కడగబడిన నీవు, క్రైస్తవునిగా పిలువబడుతున్న నీవు, తుచ్చమైన నీచమైన అల్పకాల పాపభోగాలకు నువ్వు తావిచ్చినప్పుడు, చోటిచ్చినప్పుడు సైతాన్ వచ్చి దేవునితో అదే అంటాడు, చూడు ఏం చేస్తాడు మీ వాడు, నాకు దొరికిపోయాడు, నా చేతుల్లో బందీ అయిపోయాడు, చూడు ఏమైపోయాడు సంసోను, ఏదో ఉద్ధరిస్తాడన్నావు కదా, ప్రతిష్ఠించావు, ప్రత్యేకించావు, పరిశుద్ధపరిచావు, బలపరిచావు, ఏదో గొప్పవాడిని చేస్తానన్నావు, ఏమయ్యాడు మీ వాడు, నాకు దొరికిపోయాడు. ఒక అమ్మాయిని ముందు తీసుకొచ్చేసరికి దొరికిపోయాడు, ఈరోజు మా చేతిలో బందీ అయిపోయాడు. దేవునికి ఎంత అవమానం అండి, దేవునికి ఎంత అవమానం అండి. ఈరోజు సహోదరి సహోదరులు, నువ్వు తప్పు చేస్తున్న ప్రతిసారి నీకు తెలియకుండా నీ దేవుణ్ణి అవమానపరుస్తున్నావు, నీ దేవుణ్ణి తలదించుకునే విధంగా చేస్తున్నావు. ఆ రోజు అటు బబులోను దేశపు రాజు ఇదే మాట అన్నాడు, ఏమిటి మీ దేవుడా? ఊరుకోండి, మీ దేవుడు విడిపించగలవాడైనట్లయితే ఆ రోజు విడిపించేవాడు, మీ దేవుడు విడిపించలేడు, కాబట్టి నా చేతికి మీ దేశాన్ని అప్పగించేశాడు. దేవుని ప్రస్తావన వస్తుంది అక్కడ. సంసోను తప్పిపోయినప్పుడు దేవుని ప్రస్తావనే వచ్చింది. నువ్వు నేను తప్పిపోయిన ప్రతిసారి మన దేవుని ప్రస్తావన వస్తుంది. సైతాను వచ్చి ఖచ్చితంగా దేవుణ్ణి ప్రశ్నిస్తాడు, చూసావా ఏమయ్యాడు మీ అబ్బాయి, చూసావా ఏమైందో మీ అమ్మాయి, నువ్వు ఎన్నో కలలు కన్నావు, ప్రాణంగా ప్రేమించావు, నీ ప్రాణాన్నే సిలువ మీద అప్పగించావు, ఇలాంటి పాపిష్టోడి కోసమా, ఇలాంటి పాపిష్టాని కోసమా? నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమించావో, ప్రాణాలు దారపోసి నీ రక్తము చిందించి కొనుక్కున్నావో, చూడేమయ్యారు వాళ్ళు, ఏం చేస్తున్నారో చూడు, నా చేతుల్లో బానిసలు అయిపోయారు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా సంసోను వలె బానిసలైన వాళ్ళు? సంసోను వలె తుచ్చమైన దానికి బానిసలై దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వారు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను ప్రాణంగా ప్రేమించిన దేవుణ్ణి అవమానపరచటం మనకు క్షేమం అంటారా? ప్రాణంగా ప్రేమించి తన ప్రాణాన్ని నీ కోసం నా కోసం సిలువలో దారపోసినటువంటి దేవుని యొక్క నామాన్ని నలుగురు మధ్య అవమానపరచటం అది భావ్యం అంటారా, ధర్మం అంటారా? ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఉన్న